కాళ్లు కనపడేలా చిట్టిపొట్టి గౌను వేసుకుని ప్రధాని నరేంద్ర మోదీ ముందు కాలు మీద కాళ్ళు వేసుకుని కూర్చుంటావా? కనీసం కాళ్ళైనా కప్పుకోవాలన్న జ్ఞానం లేదా అంటూ ఒకరు. నువ్వెంత పెద్ద అంతర్జాతీయ నటివి అయినా కావచ్చు, కానీ మన ప్రధాని పట్ల కొంచెమైనా గౌరవం చూపించుండాల్సింది అంటూ ఇంకొకరు. ఆయనేమి నీ బాయ్ ఫ్రెండ్ కాడు కాలు మీద కాలు వేసుకుని కూర్చోడానికి, మన ప్రధాని, అలాంటి గొప్ప వ్యక్తి ముందు నువ్వు అలా కూర్చోవద్దు అంటూ మరొకరు. బాలీవుడ్ ప్రియాంక చోప్రాపై నెటిజన్ల ఆగ్రహం ఇది. బేవాచా ప్రమోషన్ కార్యక్రమాల నిమిత్తం బెర్లినాలో ఉన్న ప్రియాంక జర్మనీ పర్యటనలో ఉన్న ప్రధాని మోదీని మంగళవారం కలిసిన సంగతి తెలిసిందే. అయితే ఆ సందర్భంలో ఆమె ధరించిన గౌన్పై సోషల్ మీడియాలో పలువురు తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేశారు. దీనిపై నెటిజన్లంతా రెండు వర్గాలుగా విడిపోయారు. అయితే సోషల్ మీడియా దూషణాలను ధీటుగా ఎదుర్కోవడం మొదటి నుంచి అలవాటున్న ప్రియాంక ఇప్పుడు కూడా అదే రీతిలో స్పందించారు. లెగ్స్ ఫర్ డేస్ అనే క్యాప్షన్తో తన తల్లితో కలిసి ఉన్న ఫోటోని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసి ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నట్టుగా వ్యవహరించారు. ఆ ఫోటోలో ఇద్దరూ కాళ్లు కనిపించేలా దుస్తులు ధరించడం గమనార్హం.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.